హాయ్ అండి, ఎలా ఉన్నారండి? మీ డిన్నర్ అయిందా? మేమైతే ఇప్పుడే డిన్నర్ చేస్తున్నామండి. ఇప్పుడే వేడివేడిగా వంటలన్నీ రెడీ చేశానండి. చేశాక ఇక్కడ తీసుకొని పెట్టుకుని అందరము డిన్నర్లో కూర్చున్నాము. రైస్ అయితే చాలా వేడిగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది సిలోన్ బచ్చల కూర పప్పు అండి. చాలా బాగుంటుంది. కందిపప్పుతో చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అసలు సిలోన్ బచ్చలు తెలుసా? తెలిస్తే తెలుసని, తెలియకపోతే తెలియదని కామెంట్ రూపంలో పెట్టండి. ఇవైతే ఆలు సాబ్దాన్ పాపడాలండి. నేను 1 ఇయర్ పాటు నిల్వ పెట్టుకున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పాత వీడియోలో ఉన్నదండి, ఛానల్ ఓపెన్ చేసి పాత వీడియోలో చూసుకోవచ్చు. ఆలు బజ్జీ కూడా చేసుకున్నాము. మిరపకాయ బజ్జీలు, మిర్చి ఫ్రై. పప్పు చేస్తే కంపల్సరీ మిర్చి ఫ్రై అయితే చేయాలండి, సల్ల మిర్చిది. ఇంకా ఇంట్లో కాకరకాయలు కూడా ఉన్నాయండి, అందుకని నేను ఈ కాకరకాయ ఫ్రై కూడా చేశాను, పప్పంచుకు బాగుంటుందని. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాము ఎలా ఉందో. చూశాక మీకు చెప్తానండి. అసలు చేయి పెడితేనే కాలిపోతుందండి. పప్పు వేడిగా, రైస్ వేడిగా, అన్నీ వేడి వేడిగా ఉన్నాయండి. గరం గరంగా ఉన్నాయి. సూపర్ టేస్ట్గా ఉందండి పప్పు అయితే. మీరు కూడా ఒకసారి ఈ సిలోన్ బచ్చల కూర పప్పు చేయండి. మీరందరూ ఇంతకుముందు అయితే మామూలుగా బచ్చల కూర పప్పు చేసి ఉండొచ్చు. ఈ సిలోన్ బచ్చల కూరతోటి కూడా మీరు కూడా ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. Thank you.